ఇవాళ వచ్చేసి ఏంటంటే మన బబ్బు బర్త్డే ఉంది, మీ అందరికి తెలుసు కదా. చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకున్నా.
నువ్వడిగినదే మరు
ఇవాళ ఆఫీస్ కూడా రాలే, బర్త్డే చేసుకోని అని చెప్పి ఏ స్టోరీ పెడతలేడు, ఏం పెడతలేడు. కానీ ఈ గిఫ్ట్ కి మాత్రం నిజంగా అంటున్నా, వాడు నెక్స్ట్ లెవెల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. మీరు కూడా షాక్ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. బబ్బు వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇట్లా పరదా తీయాలా. సో వీళ్ళు హాయ్,
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే చంత చేరి
చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకుంది వాళ్ళ మమ్మీ. బట్ అంకుల్ది ఇట్లా సిచ్యువేషన్ జరిగేసరికి చేయలేరు.
సిచ్యువేషన్.
వీడు కూడా ఏం కాక అరే వద్దా, ఎందుకు ఏడుస్తారు? అరే ఎందుకు ఏడుస్తారు? So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే మన బబ్బు బర్త్డే ఉంది, మీ అందరికి తెలుసు కదా. చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకున్నా,
నువ్వడిగినదే మరువ.
బట్ వాళ్ళ డాడీది సిచ్యువేషన్ ఇట్లా అయింది కదా. సో ఇవాళ ఆఫీస్ కూడా రాలే, బర్త్డే చేసుకోని అని చెప్పి ఏ స్టోరీ పెడతలేడు, ఏం పెడతలేడు. సో కేక్ కూడా తెచ్చి మేమే కట్ చేసుకున్నాం. బట్ ఏదున్నా ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది ఎప్పటికైనా మనం అనుకుంటాం కదా.
బబ్బు కోసం
సో అట్లా అని చెప్పి ఈ గిఫ్ట్ చిన్న గిఫ్ట్ కాదు, ఇది చాలా పెద్ద గిఫ్ట్.
బబ్బు కోసం.
నీ ప్రేమే నిండాలా ఓ మా పిల్ల పాపల్లో.
చాలా హ్యాపీ ఫీల్ అవుతారు నిజంగా అంటున్నా. మనం ఇస్తే ఏదైనా బెస్ట్ అంటాం కదా. చాలా రోజులు ముందే చెప్పినా నేను మనకి ఇది చేసి పెట్టాలని చెప్పి, ఎందుకంటే దీన్ని చేయడానికి టైం పడుతుంది. సో అట్లా అని చెప్పి ఇది చేపించిన. సో నిజంగా అంటున్నా కదా, వాడు హ్యాపీ బర్త్డే రా బబ్బు, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా అని చెప్పి ఎన్నోసార్లు చెప్తున్నా.
కానీ బబ్బుగాడు అయితే ఖుషి అయిపోతాడన్న.
కానీ ఈసారి నువ్వు చేసుకుంటలేవు.
కానీ
లేట్ చేయకుండా బబ్బు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. నిజంగా అంటున్నా, వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క అందరు అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ ఇది వానికి ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా అంత హ్యాపీ ఫీల్ కాడు.
అవు
కానీ ఈ గిఫ్ట్ కి మాత్రం నిజంగా అంటున్నా, వాడు నెక్స్ట్ లెవెల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. మీరు కూడా షాక్ అవుతారు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Imran Anna చేసేది ఏదైనా ఉంటే సపరేట్ ఉంటుంది. సో ప్రెసెంట్ అయితే బబ్బు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం, ఆడ పోయినాక join అవ్దాం. Bye.
A few moments later.
So guys finally Babbu వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. సో వాళ్ళ ఇల్లు ఆల్మోస్ట్ అందరు చూపించారు, నేనే చూపించలేదు, కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఇల్లు వాళ్ళ ఇల్లు. అరే నీకు ఇంట్లో ఎవరు పోమన్నారా నీకు?
దొంగ ముందు ఉమ్మంటావు,
అరే నువ్వు ఇంట్లో పోగానే దరిద్రం చుట్టేస్తున్నా.
ఓం క్రీం క్రోం కోం భీం బూం బూం కం క్రీం ఓం అగోరి కాళీ కం.
ముందు ఉమ్మంటావు, ఇప్పుడేమో
ఎవరన్నారా ముందు? నువ్వు ముందు ఓరన్నారా? నడు నువ్వే పోరా ముందు.
వద్దు వద్దు వద్దు.
సో గైస్ ఫైనల్లీ బబ్బు వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇట్లా పరదా తీయాలా. సో వీళ్ళు హాయ్
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే చంత చేరి.
hi Babbu, happy returns of the day.
Thanks
So birthday రోజు నాకు కలవలేదు, అది హైలైట్ అనమాట.
అన్న.
ఆహా
బర్త్డే రోజు నేను ఫుల్ సిక్కుండే అన్న, పోయి ఇప్పటిదాకా నాకు ఇప్పటికి కళ్ళు మండుతూనే ఉన్నాయి.
కళ్ళు మండుతున్నాయి అందుకే తాగద్దురా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
సో
తాగుతున్నాను. Thanks thanks.
So ఏం బర్త్డే బర్త్డే దావత్ ఏముంది, ఒక సర్ప్రైజ్ ఉంది, మంచి సర్ప్రైజ్ మీ అందరికి
పట్టుకొచ్చింది అబ్బా ఆ డబ్బాలు ఏముంది?
అది చూడనీకి చిన్న ఉంటది కానీ పెద్ద సర్ప్రైజ్.
పెద్ద surprise. Hi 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 so guys మీ అందరికి ఇంట్రడ్యూస్ చేయాలా.
వాళ్ళ మమ్మీ
ఈమె నిజంగా అంటున్నా, ఇంగ్లీష్ మాట్లాడితే మాత్రం
రే ఏం చెప్తున్నావు డార్లింగ్?
కదా.
ఇంగ్లీష్
సో నీ గురించి ఇంగ్లీష్లో చెప్పు.
ఇంట్రడ్యూస్ చేస్తాను.
అరే ఇంట్రడక్షన్ చెప్పు, ఏం కాదు. అరే ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఇంగ్లీష్ మాట్లాడరు, అట్లా ఇంగ్లీష్ మాట్లాడితే
ఏ మళ్ళీ ఇప్పుడు మాట్లాడిందంటే అందరు మర్చిపోతారు అంట.
లే లే ఒక రెండు ఒక రెండు మాట్లాడు, ఒక రెండు.
Say hi, say hi, just say hi.
What's your name?
My name is Tejaswi.
Oh
Wonderful.
where do you stay? Where do you stay?
నాకు అర్థం కాలేదు సార్.
సో గైస్ ఇటు మనకి చాలా రోజుల తర్వాత బబ్బు బర్త్డే వచ్చింది.
చాలా రోజులు సంవత్సరంకి ఒకసారి వస్తుంది, చాలా రోజులు కాదు.
సరే ఏమా
సో గైస్ వీళ్ళు ఎందుకు వీళ్ళు బ్లాంక్ ఉన్నారు అనమాట ఈ రోజు.
నువ్వే కొంచెం జోష్లా
ఎందుకు అట్లా బ్లాంక్ ఉన్నారు?
బ్లాంక్ లో అంటే నువ్వు లేవు పొద్దునుంచి బర్త్డే పెట్టుకొని అన్నకు కలవలేకపోతే నేను ఎట్లా చెప్పాలా, నేను ఎట్లా చెప్పాలా చెప్పు, ఎంత బాధ అనిపిస్తుంది మీకు.
బర్త్డే పెట్టుకొని నేను ఏడికైనా పోయినా ఏడి అనా బర్త్డే
బర్త్డే గిఫ్ట్లు నేను ఎన్నో ఆలోచించుకొని నేను.
చందమామ రావే జాబిల్లి రావే.
సో గైస్ ఇగో బబ్బు
ఓవర్ ఓవర్ కొట్టు, ఓవర్ కొట్టు.
కొట్టొచ్చా?
ఆడపిల్ల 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 కొట్టలేదు.
కొట్టొచ్చా? ఆడపిల్ల కొట్టొచ్చా?
ఆడపిల్ల
ఆడపిల్ల మంచిగా అయింది, లేకపోతే కథ ఉంటుండే షార్ట్.
అన్న నువ్వే కదన్నా ఏమన్నావు?
నేనేడా చెప్పినా ఏమని? సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈడ ఓవర్ ఓన్ నేర్చురు అర్థమైతే.
వద్దా వద్దు, తాగుతూనే చెప్పను.
సో మనం బర్త్డేకి బర్త్డే బంప్స్
బంప్స్
అన్న అన్న బర్త్డే బర్త్డే
ఎక్కడ బంప్స్?
బంప్స్ ఇవ్వాలి కదా.
బంప్స్ అన్న అన్న తాగుతానా అన్న తాగుతానా బర్త్డే
బర్త్డే రోజు ఏం కాదురా.
వద్దానా ప్లీజ్.
లేపురు విన్.
అది వద్దానా?
లేపురు.
తాగుతా తాగుతుందన్న ప్లీజ్.
సో మన తేజు ఇంగ్లీష్ మాట్లాడుతుంది అట్లా అని చెప్పి సైలెంట్. మీ అందరు కొంచెం ఒకసారి వస్తే ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది.
అన్న అందరం మమ్మీ కూడా
అందరు కళ్ళు నలుగురు కళ్ళు మూయాలి.
అత్త దా దా.
ఏ హాయ్ కోవిడ్. అయినా కానీ బబ్బు బర్త్డే ఉంది, ఇది పట్టుకొని దావత్ ఏం లేదా మాకు?
వండుతురు కదా
ఆ మా గురించి గరీబులకు పెట్టేది మాకు పెడుతురా?
ఏ దావత్ చేయదలుచుకోలేదు.
గట్టి గట్టి చెప్పండి.
ఏ దావత్ చేయదలుచుకోలేదు నేను నైట్.
నేను నిన్న నిన్ననే చెప్పారు దావత్ చేయాలని చెప్పి. సో అట్లా
అయిపోయిందా కొట్టొద్దు అన్న, కానలో కొట్టు, కానలో కొట్టు.
దా, దా, జల్ది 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 ఐదు నిమిషాలు అయిపోతుంది.
మాట్లాడతా.
అరే లేదురా, ఈ రోజు నీకు ఏం చేయరు. కటింగ్ చేయించినావు
మొత్తం
ఒక్కరోజు
డ్రెస్ మారింది కొంచెం.
బర్త్డే కదా అన్న.
స్టైల్ మారింది, నా నడక మారింది.
నేను కటపం పోయి పట్టుకురాలి. ఇగో ఈరోజు నన్ను ఒక్కరోజు టార్చర్ చేయకు ప్లీజ్. ఒక్కరోజు పన్నెండు పన్నెండు గంటల దాకా నన్ను పుష్ చేయరు నన్ను. వద్దు వద్దు
కృషి చేయాలంట. డాన్స్ ఆడరా, డాన్స్ ఆడు అన్న.
ఆ పాట పెట్టాలి, ఆ పాటలు ఎందుకు
బర్త్డే రోజు కూడా ఆడలేకపోతే ఎట్లా?
చూడగానే నా స్వాస్థ్యం దొరికింది.
పాపం అనిలే పాపం చేసినావు.
ఆ మరి అనిల్ చేయాలి కదా.
కాస్తాయి జామకాయలో జామకాయలో.
డాన్స్ పాడాలా? బ్యాండ్ బ్యాండ్.
అందరు అందరు ఆడతారు. ఎవరు అందరూ కొట్టాలి, ఎవరు ఆడతారు? ఎవరు ఆడతారు? తీయక, తీయక, తీయక వాళ్ళు.
లోపల రా, లోపల.
నువ్వే కొట్టు, అలా చేసిన కొట్టొద్దు ముందే ఆడడం కొట్టు.
ఆ, డాన్స్ Step, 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 step,
అరే
ఇక్కడ రా, మళ్ళీ మంచిగా రా ఇక్కడ. దా, జల్దీ రా.
సో గైస్ ఫస్ట్ ఆగు ఆగు నేను చెప్తా, ఆగు నేను చెప్తా.
పీకేసా
కొంచెం రండి, ఒక రెండు నిమిషాలు.
మాదా
సరే మీరే మీరు నలుగురు చెప్పండి, ఏం కాదు రండి.
నేను చెప్తా ఇచ్చాడు
వద్దందు లేదో ఉందిరా.
ఇచ్చాడు
సో గైస్ బబ్బు బర్త్డే అసలు చాలా గ్రాండ్ గా చేద్దాం అనుకుంది వాళ్ళ మమ్మీ, బట్ అంకుల్ది ఇట్లా సిచ్యువేషన్ జరిగేసరికి చేయలేదు.
సిచ్యువేషన్
వీడు కూడా ఏం కాక అరే వద్దా ఎందుకు ఏడుస్తుంది. సో గైస్ వాళ్ళ మమ్మీ అంటే లాస్ట్ ఇయర్ అనుకుంది చాలా గ్రాండ్గా చేద్దాం అని చెప్పి, బట్ ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా అయ్యేసరికి కొంచెం అరే మీరు అందరు ఏడవకండి, నాకు అది చేయకండి, అరే సరే అయ్యో అందుకే నేను నవ్వుపించుకుంటున్నా, మీరు అట్లా బాధపడద్దు.
ఎంతో హ్యాపీగా ఉండే. అప్పటి నుంచి నవ్విస్తుండే మీరు బాగా
ఇగో ఇది పట్టుకో, దా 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 తర్వాత ఇక్కడ రండి జల్దీ ఒక్కసారి అదే ఓపెన్ చేయాలి, ఏం లేదు మీరు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఆ చేతుల్లో ఓపెన్ చేయాలి ఇది. అది ఒకసారి ఓపెన్ చేయండి. అంటే మీ చేతితో ఉంది కదా
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి,
మీకు ఒక
వాడితే చేయిండ్రు.
ఆహా మీరు ఓపెన్ చేయండి, చేసేయండి,
ఒక ఓపెన్
ఓపెన్ చేయండి
చేయండి.
జల్దీ. సో గైస్ లైఫ్లో
ఎంతో మంది నవ్వించే బాబు ఈరోజు చాలా
బర్త్డే చేసుకోలే పాపం, నాకే చాలా బాధ అనిపించింది.
ఈరోజు అన్న స్టోరీ కూడా పెట్టలేడు ఈరోజు, ఎంత ఏ స్టోరీ పెట్టలేడు.
ఏ స్టోరీ పెట్టలేదు, నేను పెట్టిన స్టోరీ కూడా వాడు మెన్షన్ చేయలేదు.
సో హ్యాపీగా ఫీల్ అయిపోతాడు.
నీ బర్త్డేకి నువ్వు ఓవర్ అనుకున్నావు, వాళ్ళు నీతో ఉంటారు ఇప్పుడు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు సంతానం ఉన్నట్టే మనకు అట్లేమి. ఇగో లైఫ్ అన్నాక ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టెప్ వస్తుంటుంది పోతుంటుంది. సో ఈ బర్త్డేకి అది ఒక సర్ప్రైజ్ అనమాట. సో ఈ ఫోటో మీ అందరికి ఒకటి చూపిస్తా నేను. ఏ ఏడవకండి, ఎందుకు ఏడుస్తారు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అయిపోయింది కదా అట్లా సిచ్యువేషన్ అట్లుంది, ఏం చేస్తాం చెప్పండి. ఇగో పట్టుకోండి మీ అందరు, ఇగో మీ అందరికి ఒకటి చూపిస్తా ఆగండి.
హ్యాపీ బర్త్డే.
ఇగో ఇడికెళ్ళి చూడండి, సేమ్ చేపియలే అంటే ఆ వైట్ హెయిర్స్ ఉన్నాయి కదా అది ఒక్కటి చేయలేదు.
సేమ్
సో మెయిన్ మనోడే వేసిండు, చాలా రోజులు ముందే చెప్పినా నేను మనోనికి ఇది వేపియండి అని చెప్పి. సో నాకు తెలుసు వీడు ఎట్లయినా బాబు బర్త్డే చేసుకోండి, నేను కూడా ఫీల్ అవుతున్నా, ఎందుకు ఏడుస్తున్నావు, హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉందా?
నువ్వు ధైర్యం ఉంటే వాళ్ళు ధైర్యంగా ఉంటారు, నువ్వు ఇట్లుంటే కష్టం. ఏమైంది మొత్తం మీరు మొత్తం చూస్తే అయిపోయారు, హ్యాపీ ఫీల్ అవుతారంటే ఎందుకు ఏడుస్తున్నావమ్మా చెప్పు. ఏందిరా ఇట్లా అనిపించింది? మంచిగా ఉందా? ఏంద్రా ఒకళ్ళు అటు వెళ్ళిపోయారు, ఒకటి ఇటు వెళ్ళిపోయారు. అరే మీరు మంచి హ్యాపీ ఫీల్ అవుతారని తెచ్చినారా, ఏడుస్తారంటే దిగిపోతుండే. సో గైస్ చూడండి రెండు ఫోటోలు సేమ్ ఉన్నాయి. సో మనోడు వేసిండు, ఒక్క కేక్ కూడా కట్ చేయలే వీడు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
వచ్చిన కేక్ నేనే కట్ చేసిన ఇవాళ మార్నింగ్. మార్నింగ్ నుంచి నాకు కలవలే, ఇప్పుడు కలుస్తాను. సేమ్ ఉందా?
బాగుంది.
నువ్వే లేకానే శూన్యం.
Thanks Imran.
Thanks మనోనికి చెప్పాలా, మనోడు మస్తు కష్టపడ్డాడు. ఎన్ని రోజులైందా మనం అదే
ఫోర్ ఎక్కువనే ఉందన్న. లైక్ లాస్ట్ మంత్ చెప్పిండి, లాస్ట్ మంత్ నుంచి ప్రింట్ అవడానికి టైం ఎక్కువ పడుతుంది.
ప్రింట్ చేయడానికే ఎక్కువ అదైంది.
త్రీ డేస్ పెయింటింగ్.
అరే ఎందుకు ఏడుస్తారు? ఏడో సంతానం ఇంట్లోనే ఉండనా మీరు కట్టి ఆల్మోస్ట్ వీళ్ళ మమ్మీ చాలా అది చేసింది.
అంటే మీరు ధైర్యంగా గట్టిగా ఉంటేనే పిల్లలు గట్టిగా ఉంటారు.
ఎందుకంటే వీళ్ళు బాధపడతారు అని చెప్పి మళ్ళీ ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యారు. వీళ్ళు ఆము అంటే ఆ ఇంట్లో ఉంటే చాలా అవే గుర్తొస్తున్నాయి.
అదే గుర్తొస్తుంది, బాధ
అసలు ఇట్లా జరిగిందనే అది కూడా లేదు. అంటే మాకు అట్లా అట్లా
జరిగిపోయిందని
అనిపిస్తలేదు అట్లా ఇట్లా
మన సంతానం మాతోనే ఉన్నట్టు అట్లా అట్లా ఫీల్ అనేది వస్తుంది.
ఎన్నాళ్ళు లేని లోటులా తెల్లారి
ఏదున్నా ఒక మంచి స్వీట్ మెమొరీ ఉండే.
ఇలా రాత్రి కూడా ఏడ్చింది.
ఎందుకు ఏడ్చారు?
ఏ ఏం
ఏడుస్తే ఇంకా ఆయన బాధ అనిపిస్తుంది.
ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే.
అంటే నేను నాకు ఉన్నప్పటి నుంచి నా బర్త్డేకి ప్రతిసారి ఏం చేస్తాడంటే ఆయన మాట్లాడాడు.
ప్రతి బర్త్డేకి
ట్వెల్వ్ కాగానే రాత్రి కాగానే మాట్లాడు, విష్ చేసి గమ్మున వండుకొని పొద్దున్న లేచి స్నానం చేసి దేవుళ్ళకి మొక్కి దాని తర్వాత నాకు విష్ చేస్తాడు. అప్పటిదాకా మాట్లాడాడు.
భూమినైనా బుగ్గి చేసైనా నీ
ముందు నైట్ పూట కేక్ కట్ చేయకపోతుండేనా?
అదే అదే నైట్ చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాలు ఉండి మళ్ళీ ఇప్పుడు లేకపోతే ఎట్లా అనిపిస్తుంది.
ప్రతి ఇయర్ నైట్ కేక్ కట్ చేపిస్తుండే.
అది చేసుకోలే అసలు, ఏ స్టోరీ పెట్టుకోలేదు వాడిది. నాకు ఆల్మోస్ట్ నా ఫోన్ నిండిపోయింది, ఇంకా కొంచెం నా నా స్టోరీలు ఫుల్ అయిపోయినాయి. సో అంతమంది మెన్షన్ చేసారు. Thank you thank you so much అందరికి.
Thank you so much ఎవరెవరైతే నాకు విష్ చేస్తున్నారో.
చెప్పురా, నేను ఒక్కనే చెప్పాలా రా చెప్పు.
సార్గా ఏం మాట్లాడలేను.
అరే నేను నీకు ఎందుకు తెచ్చినా?
మిస్టేక్ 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 కాగల చేసుకుంటారా?
మిస్టేక్ మిస్టేక్ ఏం కాదు, మాట్లాడు, చెప్పురా భయ్, మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడతావు? నేను విషెస్ చేయమని విష్ చేయరా భయ్, నువ్వు విష్ చేస్తావు కదా, అంటే విష్ చేయరా భయ్, ఐదు వందలు తీసుకొని చేస్తాడు.
సరే మావాడంటే సరే అరే సో హాయ్ చెప్పడానికి కూడా వస్తలేదు అన్న.
ఆ చేయరా భయ్ చెప్పు.
వీడు ఎంతో మందికి హ్యాపీగా ఉండి ఎన్నో మూమెంట్ హ్యాపీ, మాకు ఎంత బాధలు ఉన్నా సరే వీడు మా పక్క నుండి నవ్వించేటోడే ఈరోజు బాధపడుతుందంటే మేమే చాలా. ఇప్పటిదాకా ఎంత హంగామా ఉండే ఇప్పుడు ఎట్లా అయిపోయింది చూస్తారు కదా, అంత మంచోడు ఈరోజు వాళ్ళ డాడీ ఇక మధ్యలో వచ్చింది ఎట్లా.
సో అసలు యాక్చువల్లీ లాస్ట్ లో తీద్దాం అనుకున్నాం, బట్ ఎవరేం మాట్లాడతలేరా అని తీసేసిన. ఆ చెప్పు.
So good evening, have a nice day and beautiful day, or enjoy birthday, happy birthday. నువ్వు ఇలాంటి birthday.
లే జోష్ లే జోష్ లే జోష్ లే.
అరే లే
Hi, good evening, have a nice day and beautiful day, enjoy day, happy birthday. మా బుల్లి ఇలాంటి బర్త్డేలు మరణ జరుపుకోండి మనస్ఫూర్తి కోరుకుంటూ బెస్ట్ విషెస్ మా మన సబ్స్క్రైబ్ తరపున, imran తరపున, ఆల్ నీ ఫ్యాన్స్ తరపున వన్ సెకండ్ మేము మోర్ హ్యాపీ సబ్దడే.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి నే.
ఇంకోటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్వీట్ మెమరీస్, మీ తమ్ముడి గురించి ఒక స్వీట్ మెమరీ చెప్పు. అంటే మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా, బబ్బువాడు ఏదో అయినా సతాయించుడు అయినా ఏదైనా ఒకటి ఏంది
అప్పుడు ఒకసారి చిన్నప్పుడు నన్ను బ్యాట్తో మస్తు కొట్టిండు కాలు మీద.
నువ్వు కొట్టలేము.
ఆ కొట్టిన నాకు అయితే మా డాడీ బెల్ట్ తీసుకొని కొడితే ఇలా హోల్ పడ్డది కదా.
అచ్చా ఈ ఓలు తేజు డి తేజు. సో ఈమె
తేజు ఏమంటే ఊరికే కొడతాడు.
దాని చేతులు ఆడి చేతులు తన్నులు తినడమే, ఆడి చేతులు ఇది తన్నులు తినడమే ఎప్పుడు.
అన్న ఆమె ఇంగ్లీష్లో చెప్తాను, తెలుగులో అడుగుతుంది.
ఎవరు ఈమెనా? నువ్వు కొట్టవా?
ఇంత స్ట్రాంగ్
సరే పోనీ ఒక స్వీట్ మెమరీ చెప్పు, అంటే నీకు మంచి చేసింది ఏముంది?
చెప్పా అమ్మా, ఏం లేవా?
నాకా
చాక్లెట్ ఇప్పించింది అది ఇప్పించింది కాకుండా వేరే చెప్పు.
నాకు ఇందాక ఒక చాక్లెట్ వస్తే చాక్లెట్ కావాలని అడుగుతు.
వేరే అంటే మా ఇంట్లోనే మా కన్నా ఆడికి ఎక్కువ భయపడుతుంది.
ఎవరు ఈమెనా? అట్లా కొట్టేస్తున్నావా?
ఆడికి భయపడుతుంది.
కుక్క పిల్లకి కొట్టున్నావా?
మా అమ్మని అడుగు, మా అమ్మ ఏం తినాలనిపిస్తుంది
సో
నా
అంటే
ఆగో అడుక్కుంటుండు వీడు. వాళ్ళ మమ్మీ చెప్తే వినాలా?
అనుకుంటేనే నాకేం
ఆడు పుట్టినప్పటి నుంచి అన్ని అద్భుతాలే నాకు.
అద్భుతాలంటే వాడు ఏమన్నా మ్యాజిక్ చేసేటోడా, మెజిషియనా?
మెజిషియన్ నేను.
ఏమో దేవుడిచ్చిన వాళ్ళు.
సో బబ్బు మీకు లైఫ్ లో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అంటే చాలా గర్వంగా ఫీల్ అయిన ఒక మూమెంట్ ఉంటుంది కదా, అన్నం మాడిపోయిందంట
అన్నం మాడిపోతుంది.
తాంకు తరిగిట దిందిన్నా నా సిగ్గు వదిలిక అంటున్నా.
మారిపోయి ఆడు కూడా మారిపోయాడు.
మాడిపోయిందంటుంది. సో అది సిచ్యువేషన్.
అరే నిజంగా అన్నం మాడిపోతుంది అన్న.
సో మళ్ళీ సో మళ్ళీ మన ఇక్కడ
ఇట్రా
పైన పైన ఫోటో ముందండి అందరూ
పైన పెట్టు, ఆ ఫోటో కింద పెట్టు, బాగుంటుంది. ఆ ఫోటో కింద
నాకు అందరూ
పెట్టాను.
అన్న ఒక ఒక ఫోటో తీసుకున్నాం, తీసుకున్నాం.
తీసుకున్నాం మేము ఎప్పుడైతే ప్రెసెంట్. అరే
అరే
కదా.
అరే చాలా మంచిగా చేసినావు. సో గైస్ ఇట్లా మీ ఎవరైనా బర్త్డేకి మీరు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే మనోనికి కాంటాక్ట్ కావచ్చు.
Thank you so much అన్న.
మనం కాంటాక్ట్ డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ ఇస్తా. సేమ్ చూడుర్రి, చిన్న డిఫరెన్స్ కూడా లేదు. దూరం నుంచి నిజంగా అదే కనిపిస్తుందా?
కానీ రాను, నాకు చెప్పు, నా గురించి రా.
చూడు అనుకుంటుండు ఒకటి చెప్పాలంట, ఆ నా గురించి మంచిగా చెప్పు అని చెప్పి ఆడికి పోయి పక్కన పోయి చెప్పి తీసుకొని వచ్చిండు.
లే మా అమ్మ చెప్పాను.
ఆ చెప్పండి.
వాడు నీ దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో ఆడి గురించి అందరూ
అదే అదే అది నా నాది కాదు, వాని గురించి ఒక ప్రౌడ్గా ఒకటి చెప్పండి, ఏదైనా ఒకటి.
వా ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను నా కొడుకు గొప్ప చెప్పడం కాదు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ సార్ చెప్తాడు, జబర్దస్త్లో చెప్పారు, నీతో ఏదో స్కూల్ ఈవెంట్కి తీసుకెళ్ళావు, వీళ్ళందరూ చెప్పింది మరి నాకు గర్వంగానే ఉంటది కదా.
ఆడ ఆహా అన్నిటికంటే ఏదైనా ఒక్కటి, ఏదైనా ఒకటి అన్ని.
ఈ రోజు మరి మేము నాలుగు వేలు మాకు నోట్లోకి వెళ్తున్నాం. మేము ఈరోజు ఆయన లేకపోయినా ఆయన స్థానంలో ఆయన ఉండి మేము డై
ఆహా అది అది వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు, అయితలేడు. అది ఆ మూమెంట్ ఏదైనా ఏదైనా ఒకటి ఉండొచ్చు, అది ఒకటి గుర్తు చేసుకుంటే అనిపిస్తుంది. మీరు నలుగురితో పోతున్నప్పుడు బబ్బు మా కొడుకు అట్లాంటి ఏమైనా అంటే మీ కొడుకే అదంటలే.
అవును మరి నేను అదే అంటున్నాను కదా.
నేను ఏమంటా ఇప్పుడు ఇట్లా పోతురు, మీకు ఏమైనా అర్జెంట్ పని ఉంది తక్కువని
మేము వెళ్తుంటే చూసిన ప్రతి అగో బబ్బు వాళ్ళ మమ్మీ, బబ్బు వాళ్ళ మమ్మీ అంటారు, బబ్బు వాళ్ళ
నేను చెప్పింది
నీ గురించి చెప్పుకుంటుంది, చెప్తుంది.
అట్లా
బబ్బు వాళ్ళ మమ్మీ అంటున్నారు కానీ అగో
అంటే వీని లైఫ్ లా నీకు వీడి స్పెషల్ డే, వీని గురించి ఒక కొత్త అద్భుతమైన విషయం ఏంటంటో చెప్పు.
అయితే నీ రోజు మా అమ్మ వాడు
మమ్మీకే తెలియదు.
ఇవన్నీ అద్భుతాలు కాదా?
అద్భుతమైన
అంటే అన్ని అవన్నీ అయిపోయా
అంటే అన్ని
అద్భుతం.
ఓన్లీ బబ్బు గాని గురించి వీడు అద్భుతం, వీని గురించి చెప్పు.
అవును అద్భుతం, నీ వాడే అద్భుతం అని చెప్పాను, ఇంకా అంతకన్నా గొప్ప మాట ఏముంటుంది చెప్పు.
వన్ డేట్, బర్త్డే డేట్ ఎప్పుడు?
May twenty first two thousand eleven two thousand eleven Saturday early morning two o'clock పుట్టాడు.
ఏ ఇయర్ పుట్టిండు? ఏ ఇయర్ పుట్టిండు అసలు పూర్తి?
సాటర్డా సాటర్డే సాటర్డే సాటర్డే.
సాటర్డే.
ఇంకోటి ఇంకోటి చెప్పండి, ఇంకోటి చెప్పండి.
ఇంకోటి చెప్పండి, నాకు మొత్తం పేరు చెప్పు, జాతకం పేరు చెప్పు.
వీళ్ళిద్దరూ పుట్టినప్పుడు నాకు అంత ఇబ్బంది కాలేదు, కానీ వీడు మే ఎయిటీన్త్ రోజున నాకు పెయిన్స్ వస్తే ట్వంటీ ఫస్ట్ వరకు సతాయించిండు పుట్టడానికి.
రెండు రోజులు
ఇక్కడ ఎల్లోడి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ అడ్మిట్
వీళ్ళు వెయిట్ వెయిట్ ఎంత ఉండే అప్పుడు పుట్టినప్పుడు?
Four KGs
four కేజీసా? ఆపరేషన్ అయిందా?
లేదు, వీళ్ళందరూ ఈమె వీళ్ళిద్దరూ ఫోర్ కేజీస్ పుట్టారు, ఆ మొక్కతే టూ అండ్ అది త్రీ కేజీస్ పుట్టారు.
ఫోర్ కేజా?
అంటే ఎక్కువ మీరు ముగ్గురులో ఇష్టపడేది
ముగ్గురు ఇష్టమే.
అట్లా ఒకరి
లేలే, ఒకటి ఒకటి ఇష్టం. ఇక్కడ ఇక్కడ.
బబ్బు అంటే నేను ఇప్పుడు సంపాదిస్తున్నాడని కాదు, ఇంట్లో చిన్నోడు అనేసి ముందు నుంచి వాడికి ఎక్కువ ఇది.
నన్ను ఎక్కువ గారాబం చేస్తాడు అట్లా
సో ఇంకోటి నేను మీ అందరికి చెప్తా, వీళ్ళ మమ్మీ కూడా చాలా
మా డాడీకి ఎక్కువ.
ఈడే చెప్తాడు, రమ్మని డాడీ చెప్తాడు వచ్చి.
కష్టపడ్డది. అంటే వీళ్ళు ఒక టిఫిన్ షాప్ కదా, వీళ్ళ మమ్మీ టిఫిన్స్ మంచిగా చేస్తుంది. సో అప్పుడులా ఉన్నప్పుడు మంచి సెటిల్డ్ ఉండే, బట్ ఒక్కొక్క చిన్న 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 ప్రాబ్లమ్స్ వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసరికి చాలా డౌన్ అయిపోయారు.
సిచ్యువేషన్
ఆ టైంలో బబ్బు బయటికి వచ్చి బయట సంపాదించుడు.
బాబు
బయటకు వచ్చిన అంటే కూడా అన్న వాళ్ళనే thank you so much అన్న.
నేను కలుగొట్టినా.
నిజంగా
లేదా చెప్పని
చెప్పు
ఇక నన్ను తండ్రి తర్వాత కొడుకులకు చూసుకునేది అంటే imran అన్ననే. ఇక నాకు ఏదున్నా ఆయననే చూసుకుంటాడు మమ్మీ తర్వాత. బ్యాడ్ కాదన్న, మంచి చెప్తున్నా. ఇక thank You so much అన్న.
చెప్పు.
ఇంకా నీకు ఎన్ని ఎన్ని మాటలు చెప్పినా తక్కువనే, ఎందుకంటే చాలా వీడియోలలో చెప్పిన నీ గురించి. ఇక నేను నేను ఈ స్టేజ్లో ఉండడానికి కారణం అన్ననే. దాని తర్వాత మా పేరెంట్స్ సపోర్ట్ చేయడం, అది కూడా.
గైస్ నేను చెప్తా ఈ సిచ్యువేషన్. ఈ లైఫ్లో మాకు మా ఇద్దరికి జరిగి జరిగిన సిచ్యువేషన్లో ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎంతో సఫర్ అయినాం. బట్ వాళ్ళ మమ్మీ ఎప్పుడు వెంకలు అడుగు వేయలేదు. నా మీద నమ్మకంతోనే ఎన్నో ఎవరెవరు ఎన్నో మాటలు ఎవరెవరు ఏమేమన్నా కానీ ఎప్పుడు అది చేయలేదు. బట్ వీడు ఇప్పుడు పెద్దగా అవుతుండు, వీనికి కూడా ఆలోచనలు వస్తున్నాయి. వీడు కూడా ముందు ఒక్కొక్క స్టెప్ వేసుకుంటా. నాకు ఫస్ట్ టైం అన్న నేను మా ఫ్రెండ్స్తో బయటికి పోతా అని చెప్పిన, ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఫస్ట్ టైం వీడు ఇప్పుడు దాకా ఫస్ట్ టైం ఇలా ఫ్రెండ్స్తో ఇలా బయటికి పోయాడు.
గంటలో పోయినా గంట పోయి వచ్చి పండుకున్నా
అదే అది కూడా
ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
పండుకున్నా
వెళ్ళొచ్చు ఒక గంట సేపు బయటకు వచ్చి.
సో ఈ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఏంటంటే ఏది ఉన్నా ఏం లేకపోయినా మీ ఇంట్లో చెయ్యి వదలొద్దు. ఎందుకంటే లైఫ్ చేంజ్ అవుతూ ఉండేసరికి మా రిలేషన్లు, ఫ్రెండ్షిప్ అవన్నీ పెరుగుతుంటాయి.
వాళ్ళు పెరుగుతుంటాయి,
అప్పుడు ఆ టైంలో
మే మేమున్న ధైర్యం కన్నా వాడు వెనకాల నువ్వున్న ధైర్యం వాడికి ఎక్కువ ఉంటుంది.
ఆ టైంలో ఏమవుతుంది అంటే ప్రేమ అనేది ఫ్యామిలీలో ఎక్కువ పరిచయాలు అవుతూ ఉంటాయి వాళ్ళకి. అప్పుడు ప్రేమ అనేది తగ్గుతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
నువ్వు ఎంత మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తావో అంత ఆ బాండింగ్ అనేది ఉంటూ ఉంటుంది.
బాండింగ్
లాస్ట్లో ఎవరు రారు ఇంట్లో తప్ప. సో నువ్వు ధైర్యం నీకు మీ మమ్మీ వాళ్ళు, నువ్వు వాళ్ళని చూసుకోవాలి.
మేము
నువ్వే చెప్పురా, నేను చెప్పను.
సరే
లాస్ట్ ఇయర్ నా బర్త్డే రోజు నన్ను నేర్పించింది imran అన్న.
విజయలే కదా.
రాయల విజయలే
నువ్వు నిన్న రాత్రి పెట్టినావు కదా స్టోరీ, నువ్వు నిన్న రాత్రి స్టోరీ పెట్టినావు కదా అంత పెద్దగా, చూసి ఏడ్చిండు.
అలిగిరనమాట. అర్జున్ కూడా ఏడ్చిండాడు.
కనీసం ఓ పాయసం కూడా చేయలే, ఏం చేయదలుచుకోలేదు అసలు.
ఇంట్లో నేనే నేను తినిపిస్తా ఫస్ట్.
ఆ, ఇగో వాళ్ళ డాడీ దగ్గర ఫస్ట్
ఇది పట్టుకో,
ఇది డాడీ దగ్గర పెట్టి తర్వాత అయ్యో అన్న అంతదా
డాడీ దగ్గర
ఇది లాక్ ఉంది, లాక్ ఉంది.
అది డాడీ
చేయలే.
జీరో అదే అంటున్నా.
సో సో గైస్ పొద్దున వచ్చి వాళ్ళ మమ్మీ ఏం చేయలేదంట. ఫస్ట్ ఏం తినలే, ఎందుకురా
పొద్దున్న నుంచి ఏం తిన్నాను నేను కూడా, ఏం తినలే.
తిన్నాడు పచ్చడన్నం. నేనే కనిపించిన.
పన్ను ఎప్పుడు అబద్ధాలు ఆడది గుర్తులేదా?
సారీ గుర్తులేదు, గుర్తులేదు గుర్తులేదు అన్న, ప్రామిస్.
కవరింగ్ కవరింగ్
పాయసం పడుతుంది చూసిన
ఏ చీ, అది నీకేస్తారా పిచ్చోడా?
పాయసం ఫోటో కింద పెడతామా అంటే ఉన్నారు.
ఆ, ఆడనే ఉండండి.
కొంచెం అది అవుతుంది.
కొంచెం ఇది జరిపేసి ఇది ఫుల్ లెఫ్ట్ జరిపేసి
ఇది పువ్వులు జరిపే, పువ్వులు జరిపే
జర పక్కకు పెట్టరా.
రైట్.
అయ్యో వాడగలను.
చూసి పెట్టు, కాలుతుంది.
చూసిరా మీద పడేసుకోగల.
రైట్.
అది కూడా ఒక స్వీట్ మెమరీ ఉంటుంది.
కొంచెం వెనక్కి పెట్టు.
ఆడ పక్కన పెట్టరా, పడిపోతుంది రా, కోటింగ్ రా.
సరే
సో అనిల్ అనిల్ అనిల్కి ఏమని ఎంతమంది చేతులు
నాకు నా బర్త్డేకి ఇంకో
రెండు చేయలేదు.
అందరు
అనిల్కి.
అత్త బయటికి వెళ్ళిపో.
చలో చలో గైస్, సో ఫైనల్లీ పాయసం నడు.
పాయసం తిందాం అన్నమాట.
ఇంకో నాకు ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చింది అన్న, పదిహేను వేలు పెట్టి బ్యాట్ కొనిపించింది.
బ్యాట్ ముందే చుట్టేసిండు.
ఎస్
సో గైస్ వేడి వేడి పాయసం వచ్చింది అనమాట.
అన్నం లేదా ఇది?
ఉంది ఉంది.
ఏం లేదు రా భయ్, నాకు ఒక మాట ఇచ్చేయి, నువ్వు పెద్దగా అవుతున్నావు, ఏదున్నా ఏం లేకపోయినా ఏడా ఏడా ఇప్పుడు పెద్దగా అవుతున్నావు, బండి మెల్ల నడపాలను.
సరే చెప్పండి ఇప్పుడు మంచిగా. బండ బండి ఏడుందన్న అది శ్రీశైలంలో పెట్టినాం.
బండి ఏడా శ్రీశైలంలో ఎందుకు పెట్టినా అంటే వీడు బండి బాగాయిస్తున్నాను శ్రీశైలంలో పెట్టేసిన. వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది, మీ మమ్మీ కాలు మొక్కి ఇంకా ఏడా తిరిగా ఏడా తిరిగినా చెప్పి తిరుగుతా అని చెప్పి.
అరే నేను తిరుగుతానా, నేను ఏడా
ఇప్పుడు కొత్తగా అయ్యారా?
ఏడైనా నాకు ఎవరున్నారా?
అరే చిన్నప్పటి నుంచి నేను నీతోనే తిరిగిరానా, నేను నీకు పెద్దగా అయినా నీతో తిరుగుతున్నాను, ఏజ్గానే మీ దోస్తులతో తిరుగుతున్నావు.
అంటే పట్టుకోయినా మమ్మీ ఎప్పుడైనా ఏ రోజైనా ఏ రోజైనా ఏ రోజైనా కొట్టాను.
అవురా? పోలే ఇప్పుడు పైసలు మమ్మీ దగ్గర అడుగుతుండు మూడు వేలు ఐదు వేలు ఫోన్ పే ఉంది మన దగ్గర ఇప్పుడు.
ఒకప్పుడు అన్న అన్న ఫోన్
ఏ మనం ఓవర్ పైసలు తినమంటున్నా నాకు.
ఇంకా నెక్స్ట్ ఇయర్ బర్త్డే గ్రాండ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇయర్ జరా
అవురా ఇది చూసినా కాలు మొక్కుతలేడు చూడు,
ఒక్కడికే పోతున్నా.
మొక్కిండు, పొద్దున్నే మొక్కిండాడు.
కాలు మొక్కు, కాలు గుంజకు, గుంజకురా కాలు గుంజకురా. మా దగ్గర కూడా చిట్టి పికిల్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
పోయిరా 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 మావా.
కాదు
మీది మొత్తం ఎయిటీ అయింది.
అన్ని అన్ని రకాల పట్టుకున్నాడు.
అన్ని అన్ని రకాలుగా డ్రై ఫ్రూట్స్ అయినా ప్రతి ఒక్కటి షుగర్ లేకుండా మన దగ్గర ప్రతి ఒక్కటి ఉంటుంది.
పరేషాన్ పికిల్స్ అన్న
అండ్ చాలా చీప్ ప్రైస్ లా ఇప్పుడు స్టార్ట్ చేయలే, స్టార్ట్ అవుతుంది. వాళ్ళ మమ్మీ వాళ్ళది కొత్త ఛానల్ వస్తుంది.
నన్ను కలుపుకొని
మమ్మీనా?
మా వైఫ్ వీళ్ళు బిజినెస్ పెడుతున్నారు అనమాట.
కానీ బాగా బాగుంటుంది.
ఎందుకు ఆగు, ఎందుకు అంటే వీళ్ళు ఒక మాట ఇట్లా వదిలేరు, ఏమంట బబ్బు పైసల మీద మేము బతుకుతలేం, మేము సపరేట్ ఛానల్ పెట్టుకొని బతుకుతాం అంటారు.
ఇప్పుడు నువ్వు నువ్వు అనొచ్చు, మీ ఆడని నువ్వు అనొచ్చు, మా కొడుకు మమ్మల్ని అనొచ్చు.
మా వైఫ్ కూడా అదే అంటారు.
నేను అంటానా
ఆ, అన్నాడు.
సో సొంతంగా మనం అనని అనకపోని వాళ్ళ మనసులో కూర్చుండిపోయింది. రేపటి రోజు వీళ్ళు ఏదైనా మాట అంటారు, నా పైసలు తింటారు మీరు అని, ఆ మాట రావద్దు అని.
టేస్ట్ టేస్ట్.
అదే ఇప్పుడు నువ్వు దీన్ని కాంప్లిమెంటరీ అన్న లడ్డు నీకు ఇయ్యం కట్టప్ప వద్దు.
వానికి వచ్చే భార్య చాలా మంది ఇంకో కట్టప్పకు కూడా సంబంధం ఇది రియల్ అన్నమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అందరూ ఉడికిపోతారు.
కామెంట్
వీనికి యూట్యూబ్ అని కాదు, ఊర్లో ఆర్సి కూడా నిజం చెప్పారు, నిజం అని చెప్పారు.
ఉంది రియల్ గా చెప్తున్నాం మేము.
నిజమే.
లింగం అంజ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాతో
చెప్పినా దేనికో సరే.
సరే ఎవరైనా సరే నా నా ఐడికి మెసేజ్ చేయమని సరే అన్నకన్నా కామెంట్ చేయమని చెప్పి అందరు కామెంట్లో మ్యారేజ్ మ్యారేజ్ అంటారు, కట్టప్ప మ్యారేజ్ అంటారు.
ఏ ఏజ్ లిమిట్ చెప్పాలా?
చెప్పు
నిజంగా కట్టప్ప పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. ఎవరైనా ఉంటే యూట్యూబ్ అనే కాదు, వాళ్ళకి ఆస్తి కూడా ఉంది, మంచి వంటలు కూడా చేస్తారు. వచ్చే అమ్మాయిని మంచిగా చూసుకుంటారు, ఎందుకంటే వంటలు చాలా మంచిగా వచ్చు. ఇంకోటి ఏంటంటే చాలా కేరింగ్ తీసుకుంటాడు. సో ప్రెసెంట్ ఎవరైనా
అడుక్కుంటాడు చెప్పమని.
అమ్మాయిలు ఎవరైనా ఉంటే చెప్పండి.
నేను తెలుసు
సో గైస్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ థర్టీ టూ అట్లా ఏజ్ లో ఓకే కదా, ఎందుకంటే మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట.
చేస్తే.
అలా చూడనా.
రాను నే రాను రాను బొంబాయి.